ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం Bhagavatam, Mahabharatam వంటి మహోన్నత పురాణాలను రచించిన Vyasa భగవానుడికి కలిగిన పుత్రకాంక్ష గురించి తెలుసుకుందాం. ఈ కథ దేవి Bhagavatamలో నుంచి తీసుకొనబడింది. కథలోకి వెళ్ళబోయే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. లోకపాలకుడైన శ్రీ మహావిష్ణువు జనోద్ధరణ కోసం Vyasa డిగా అవతారం ఎత్తి సరస్వతీ నదీ తీరాన ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటున్న రోజుల్లో ఆయన తన ఆశ్రమం ముందున్న చెట్టుపై ఉండే పిచ్చుకల జంటని చూస్తూ ఉండేవాడు. ఆయన వాటి పరస్పర అనురాగం చూసి ఆశ్చర్యపోయేవాడు. వాటి గూడు, ఆ గూటిలో అప్పుడే పుట్టిన పిల్లలు, ఆ పిల్లలకి ఏదో తెచ్చి తినిపిస్తున్న ఆ పిచ్చుక దంపతులను చూసి ముచ్చటపడి, ఆహా, సంతానమంటే పక్షులకే ఇంత ప్రేముంటే ఇక మనుషుల సంగతి ఏంటి అని ఆలోచిస్తూ తనకి ఒక పుత్రుడుంటే బాగుండు అని అనుకున్నాడు. వెంటనే ఆశ్రమం వదిలిపెట్టి మేరు పర్వతం చేరుకున్నాడు. అప్పుడు ఆయనకు ఏ దేవుడికి తపస్సు చేయాలో అర్థం కాలేదు. ఇంతలో అక్కడికి నారదముని చేరుకొని విషయం తెలుసుకొని వాగ్బీజమైన ఐంకారాన్ని బోధించి ఆ జగన్మాత గురించి తపస్సు చేయమని సలహా ఇచ్చాడు. దాంతో Vyasa డు ఆ మేరు పర్వతంపై కూర్చొని తపస్సు చేయసాగాడు. ఒక వంద సంవత్సరాలు గడిచాయి. Vyasa డు తన తపస్సు కారణం చేత అగ్నిగోళంలా మండుతున్నాడు. ఆయన జుట్టు రాగి రంగులో మారిపోయింది. ఆయన తపోగ్ని జ్వాలలు విశ్వమంతటా వ్యాపించాయి. ఇది తెలుసుకున్న ఇంద్రుడికి భయం మొదలైంది. వెంటనే శివుడి వద్దకు వెళ్ళి ఆయన పాదాలు పట్టుకుని, స్వామి, Vyasa డు భయంకరమైన తపస్సు చేస్తున్నాడు. ఆయన తపోగ్ని జ్వాలలు విశ్వమంతటా వ్యాపిస్తున్నాయి. ఆయన నా పదవి కోసం తపస్సు చేస్తున్నాడేమో అని నాకు భయంగా ఉంది. మీరు ఎలాగైనా అతని తపస్సు భంగం చేసి నన్ను ఆదుకోండి అని శివుణ్ణి బతిమిలాడాడు. దానికి శివుడు, ఇంద్ర, ఇలా ప్రతి తపస్విని చూసి భయపడ్డం మానుకో. Vyasa డు పుత్రకామి అయి తపస్సు చేస్తున్నాడు. అతడి తపస్సు నేటికి ఫలించింది. నేను వెళ్ళి అతడికి సుపుత్రుడను ఇచ్చి వస్తాను అని చెప్పి Vyasa డు ముందు ప్రత్యక్షమై, ఓ Vyasa, నీకు పంచభూతాత్మకుడైన పుత్రుడు కలుగుతాడు. అతడు గొప్ప తేజస్వి, జ్ఞాని, కీర్తివంతుడై అందరి మన్ననలు పొందుతాడు అని వరం ప్రసాదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దానికి Vyasa డు సంతోషించి తిరిగి తన ఆశ్రమానికి చేరుకుంటాడు. నూరేళ్లు తర్వాత తన ఆశ్రమాన్ని, అందులో ఉన్న యాగశాలని చూసి Vyasa డికి ఒక యాగం చేయాలనిపిస్తుంది. వెంటనే నిప్పు పుట్టించడానికి తన అరిని బయటికి తీసి కాష్టం మదిస్తాడు. ఆయన మనసులో అనేక ప్రశ్నలు తిరుగుతున్నాయి. పరమేశ్వరుడు నాకైతే పుత్ర సంతానం కలుగుతుందని వరమిచ్చాడు. నేనేమో బ్రహ్మచారిని అయిపోతిని. భార్య లేకుండా పుత్రుడు ఎలా వస్తాడు? పోనీ పెళ్లి చేసుకుందామంటే ఇప్పటికిప్పుడు నాకు అంత గొప్ప పుత్రుడినిచ్చే స్త్రీ ఎక్కడ దొరుకుతుంది? ఒకవేళ ఎలాగో అలా వివాహం చేసుకున్నా ఆవిడ పుత్రుడు నాకిచ్చి నన్ను వదిలిపెడుతుందా? వదలదు. ఇప్పుడు ఏం చెయ్యాలిరా భగవంతుడా అని ఆలోచిస్తూ అగ్ని కోసం మదిస్తున్నాడు. అంతలో ఘృతాచి అనే అప్సరస అటువైపు వచ్చి Vyasa ణ్ణి చూసి ఆకాశంలో అలా నిలిచి తన చూపులతో Vyasa ణ్ణి గిలిగింతలు పెడుతుంది. Vyasa డు ఆమెను చూసి మెలికలు తిరుగుతున్నాడు. కానీ అక్కడి నుంచి లేవలేదు. దగ్గరకు వెళ్ళి ముట్టుకుంటే శపిస్తాడేమో అని భయపడి ఘృతాచి ఒక చిలుకలా మారి ఆయన చుట్టూ తిరగడం మొదలుపెట్టింది.
ఆమె అలా చిలుకలా తిరుగుతుంటే Vyasa డికి సర్వాంగాలు స్వాధీనం తప్పి అరణిలోనే వీర్యస్ఖలనం అయ్యింది. అయినా ఆయన చిలకటం ఆపలేదు, ఇంకా వేగం పెంచాడు. ఇంతలో అరణిలో బగ్గుమంటూ మంట వచ్చింది. దానిలో నుంచి Vyasa డికి పుత్రుడు జన్మించాడు. ఆ పిల్లవాడు యాగాగ్నిలా వెలిగిపోతున్నాడు. అతడు అరణీగర్భుడు. అది చూసి చిలుక రూపంలో ఉన్న ఘృతాచి అక్కడి నుంచి ఎగిరిపోయింది. ఆ బాలుడు పచ్చని రంగులో చిలుక ముక్కుతో ఉన్నాడు. అంచేత Vyasa డు అతడికి శుకుడు అని నామకరణం చేశాడు. ఈ విధంగా Vyasa డికి వివాహం కాకపోయినా, స్త్రీ సంభోగం లేకపోయినా పుత్రుడు కలిగాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.